దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి లంకోజనపల్లె వాస్తవ్యులు రాయవరపు అనూష పుట్టినరోజు సందర్భంగా దర్శి శ్రీ శిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం, పండ్లు, స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారి భర్త శోభన్ బాబు, వారి పిల్లలు అఖిలేష్, వర్షిత మరియు ఆశ్రమ నిర్వాహకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏం పులిహోర పెట్టమంటారు సార్? చాలా లలిత లలిత.
అంటే ఇంకా పట్టుకోండి కొంచెం.
సార్ నన్ను చూడు ఒకసారి. జీ.
<laughs>